ఇలాంటి ఫేషియల్ మీరు కూడా ట్రై చేసిండ్రు అనుకుంటా ఉన్నాను. నేను ఒక్కసారి ట్రై చేసిన దానికి నా స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగా వచ్చింది. అసలు నేనే నమ్మలేకపోయినాను ఇంత బాగా వచ్చిందా నా స్కిన్ అనేది. సూపర్ డూపర్గా వర్క్ అయింది.
హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి ఫేషియల్తో మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ ఫేషియల్ అయితే కనుక మనకి ఎక్కువ ట్యాంక్ పేరుకొని ఉన్నా, లేదంటే పింపుల్స్ ఎక్కువ ఉన్నా, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ ఉన్నా కూడా అవన్నీ ఈజీగా రిమూవ్ చేసేకి ఒక మంచి ఫేషియల్ అండి. సో ఈ ఫేషియల్కి కావాల్సిన వస్తువులు కూడా మన ఇంట్లోనే ఉంటాయి. సో మనం బయట నుంచి తెచ్చుకోవాలని అనేది ఏం అవసరం లేదు, మనం వాడే వస్తువులతోనే మనం ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. సో ఈ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది చూడగలుగుతారు. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సో లేట్ చేయకుండా ఈ ఫేషియల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కనుక మనం ఫేషియల్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూద్దాము. సో ఇక్కడైతే కనుక అలోవెరా జెల్, అలాగే పాన్స్ క్రీమ్ అయితే చిన్న ప్యాకెట్ అనేది తీసుకున్నాను. రోజ్ వాటర్ అయితే తీసుకోవాలా. సో మీ దగ్గర రోజ్ వాటర్ లేదనుకోండి, ఈ మాదిరిగా వేడి నీళ్ళల్లో రోజ్ పూలు అనేది వేసేసినామంటే మనకు రోజ్ వాటర్ అనేది రెడీ అయిపోతుంది. సో రోజ్ వాటర్ కూడా ఎలా తయారు చేయాలనేది వీడియో పెట్టమన్నారంటే తప్పకుండా ఆ వీడియో కూడా పెడతానండి. సో ఇప్పుడైతే కనుక అలోవెరా జెల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ అంతా తీసుకోవాలా. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక స్పూన్ తీసుకొని అలోవెరా జెల్ వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ తీసుకొని ఒక కాల్ టీ స్పూన్ పాన్స్ cream అనేది వేసుకోవాలా. అందరిండల్లో కూడా అందుబాటులో ఉంటాయండి ఇవన్నీ కూడా. నేను వేసే వస్తువులు అయితే కనుక రోజ్ వాటర్ కూడా ఒక్క స్పూన్ వేసుకోవాలా. ఒక స్పూన్ కంటే ఇంకా తక్కువ వేసుకోవాలండి. సో బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో రోజ్ వాటర్ మిగిలినాయి కదా, అవి కూడా ఏం చేయాలని మీకు డౌట్ ఉంటుంది, అది కూడా చెప్తానండి. సో ఈ మాదిరిగా అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలా. సో ఆ మూడు కూడా బాగా మిక్సింగ్ అయ్యేలా ఈ మాదిరిగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఫేస్ అంతా కూడా ఒకసారి వాష్ చేసేసుకొని ఇప్పుడు మనం రోజ్ వాటర్ ఉంది కదా, ఆ రోజ్ వాటర్ అయితే కనుక ఒక క్లాత్ తీసుకొని ఫేస్ అంతా కూడా ఈ మాదిరిగా క్లీన్ చేసేసుకోవాలి. రోజ్ వాటర్తో అయితే కనుక ఎలాంటి మేకప్ ఉండకూడదండి, వితౌట్ మేకప్ అనమాట. సో రోజ్ వాటర్తో ఈ మాదిరిగా ఒకసారి అంతా కూడా ఫేస్ అంతా క్లీన్ చేసుకుంటే మన ఫేస్ పైన ఉండే డస్ట్, మురికి ఉన్నా కూడా పోతుంది. సో రోజ్ వాటర్తోనే క్లీన్ చేసుకోవాలా. ఫస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని తర్వాత మనం రోజ్ వాటర్తో ఈ మాదిరిగా అంతా ఫేస్ పైన ఉండేది అంతా కూడా రిమూవ్ చేసేసుకోవాలా. సో టిష్యూ పేపర్తో ఆ నెమ్మ అంతా కూడా తుడిచేసుకొని అసలు నిమ్మ ఏమి ఉండకుండా మనం ఈ మాదిరిగా టిష్యూ పేపర్తో తుడిచేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కనుక సో మనం మిక్స్ చేసి పెట్టాం కదా ఫేషియల్ కని, సో అదంతా కూడా ఫేస్ పైన అనేది మనం ఫేషియల్ అనేది చేసుకోవాలా. చూడండి ఫేస్ అయితే కనుక ఎంత గ్లోయింగ్గా ఉందో. సో మనం రోజ్ వాటర్తో క్లీన్ చేసుకుంటే మన స్కిన్ అనేది అప్పుడే మనకు తెలిసిపోతుందండి, సూపర్గా ఉంటుంది. సో మనం అంతా కూడా ఈ మాదిరి ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకొని ఒక్క పది నిమిషాలు బాగా రెండు చేతులతో మసాజ్ చేసినట్టు రుద్దల్లా. అప్పుడు మన స్కిన్ పై నుండి ఎక్కువ డార్క్ సర్కిల్స్ కానీ లేదంటే మనకు లిప్స్ కాడ కంటి కింద నలుపు అదంతా కూడా వెళ్ళిపోతుంది. చాలా మంచిదండి. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీ స్కిన్ పైన ట్యాంక్ పేరుకొని ఉన్నా కూడా ఆ ట్యాంక్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. అలాగే పింపుల్స్ ఉన్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, డార్క్ సర్కిల్స్ ఉన్నా అవన్నీ కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ వైట్గా, బ్రైట్గా, స్మూత్గా చాలా బాగుంటుంది. సో ఎందుకంటే నేను యూజ్ చేసినానండి, నాకైతే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. మనకి ఎక్కువ కంటి కింద నలుపు అలాగే లిప్స్ పైన నలుపు ఉన్నా కూడా పోతుందండి. చాలా మంచిగా వర్క్ అవుతుంది మన స్కిన్కి అనేది. సో అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. సో ఈ రెండు చేతులతో కూడా ఈ మాదిరిగా బాగా మసాజ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఈ మాదిరిగా మసాజ్ చేసినామంటే ఫేస్ పైన మురికి జిడ్డు ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేస్తుంది. సో ఇలా పది నిమిషాలు బాగా మసాజ్ చేసేసి పది నిమిషాలు అలాగే వదిలేసేయాల. సో పది నిమిషాలు మసాజ్ చేయాలా, పది నిమిషాలు అలాగే వదిలేసేయాల. ఇక్కడ చూడండి పది నిమిషాల తర్వాత సో నేను పది నిమిషాలు అలాగే వదిలేసినాను. స్కిన్ ఎలా ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ తీసుకొని
మనం ఫేషియల్ వేసింది ఈ మాదిరిగా క్లాత్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకొని మొత్తం కూడా రిమూవ్ చేసేయాల.
నీళ్ళతో కడగకూడదు, సోప్ అనేది వేయకుండా మామూలుగా ఈ మాదిరి క్లాత్తోనే తుడిసేసి రెండు గంటల తర్వాత అప్పుడు సోప్ అనేది వేసి క్లీన్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో వెంటనే మీరు ఈ మాదిరిగా ఫేషియల్ అనేది చేసుకొని మామూలుగా సోప్ వేసి క్లీన్ చేసినారంటే మీకు రిజల్ట్ అనేది ఉండదు. ఈ మాదిరిగా ఫేషియల్ చేసినాక క్లాత్తోనే తుడిచేసుకొని ఒక రెండు గంటల తర్వాత మామూలుగా సోప్తో వాష్ చేసుకున్నారంటే సూపర్ రిజల్ట్ అనేది ఉంటుంది. మీ స్కిన్ వైట్గా వస్తుంది, బ్రైట్గా, స్మూత్గా చాలా బాగుంటుంది. సో ఈ మాదిరి ఫేషియల్ అనేది ట్రై చేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో నా స్కిన్. సో నేను ఇక్కడైతే కన్నా లైటింగ్ కూడా ఏం లేదండి, బయటనే నేను వీడియో అనేది తీస్తా ఉన్నాను. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో తప్పకుండా మీరు కూడా ఇలాంటి ఫేషియల్ అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం పార్లర్కి పోవాల్సిన కూడా అవసరం లేదు, ఎక్కడన్నా మనం ఫంక్షన్లు పోవాలన్నా కూడా ఇలాంటి మనం యూజ్ చేసినామంటే మన స్కిన్ వైట్గా వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇంతేనండి ఈరోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు మీకు నచ్చినట్టు అయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.